Welcome to V1 news. అహ్మదాబాద్లో జూన్ 12, 2025 ఈ రోజు మధ్యాహ్నం air India flight A1 171 Boeing 7878 Dreamliner London Gatwick బయలుదేరిన వెంటనే సర్దార్ వల్లభాయ్ పటేల్ అంతర్జాతీయ విమానాశ్రయం నియంత్రణ రన్వే నుండి టేకాఫ్ చేయడానికి ప్లేను ఆపే పరిస్థితి తప్పిపోయింది. విమానం మైడే సంకేతాన్ని జారీ చేసి శీఘ్రంగా ఎత్తుకు చేరకుండా మెగనీ నగర్ నివాస ప్రాంతంలో ప్రమాదవశాత్తు జారిపోయింది. విమానంలో 230 మంది ప్రయాణికులు, 12 క్రూ సభ్యులు కలిపి మొత్తం 242 మంది ఉన్నారు. స్థానిక నివాసి ప్రాంతంలో మంటలు, పొగ భారీగా వ్యాప్తి చెందాయని అధికారులు తెలిపారు. 100 కంటే ఎక్కువ మృతదేహాలు స్థానిక హాస్పిటల్లో చేరినట్లు సమాచారం. అంతకు మించి మరికొంతమంది గుంపులో ఉన్న అవకాశాలు ఉన్నాయి. ఫ్లైట్లో డేటా ప్రకారం పైకి ఎక్కి సుమారు 625 అడుగులకే సంకేతాలు నిలిచిపోయాయి. పంజాబ్ పతివులతో సహా 169 భారతీయులు, 53 బ్రిటిష్, 7 పోర్చుగీసు మరియు 1 కెనడియన్ వ్యక్తులు విమానంలో ఉన్నారు. ఒక వ్యక్తి 40 ఏళ్ల వయస్సున్న వ్యక్తి క్షత్రంగా బయటకు బలవడంతో ఒక చిన్న ఆరోగ్యంగా ప్రాణం తెచ్చుకున్నట్లుగా అల్పసంఖ్యాక సమాచారం అందింది. ప్రధాని నరేంద్ర మోదీ, యునైటెడ్ కింగ్ ప్రైమ్ మంత్రులు, బోయింగ్ సంస్థ ప్రతినిధులు, ఏఎస్ఏ కేసులు, హెయిర్ లేదా జంటలతో సహా అంతర్జాతీయ నేతలు బాధను తెలియజేశారు. రక్షణతో పాటు ఆపరేషన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ను ప్రభుత్వం పెద్ద దృష్టాంతంతో నిర్వహిస్తోంది. గుజరాత్ ముఖ్యమంత్రి, కేంద్ర హోంమంత్రులు, సివిల్ మిలిటరీ అధినాయకుడు అజిత్ బుడిరుగంటి, ఇతర అధికారులు సైట్ పర్యవేక్షణలో ఉన్నారు. విమానాలు తాత్కాలికంగా నిలిపివేయబడ్డాయి. గుంట్రా జిల్లా అడక్ష చూడకుండా ఆపరేషన్లు ప్రారంభించబడ్డాయి. పరిశోధనా చర్యలు Aircraft Accident Investigation Bureau AAIB ఆధ్వర్యంలో డీజీసీఏ, ఎయిర్ ఇండియా, బోయింగ్ తదితర అధికారులు లోతైన విచారణకు సిద్ధమయ్యారు.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.